వైసీపీ ప్రభుత్వ హయాంలో అమలు చేసిన అడ్డగోలు విధానాల కారణంగా 4,85,000 మంది చదువు మధ్యలో మానేశారు. ఇంత భారీ సంఖ్యలో పిల్లలు చదువుకు దూరం కావడం చర్చనీయాంశంగా మారింది. పాఠశాలకు వరుసగా 2-3 నెలలు విద్యార్థులు రాకపోతే వారి వివరాలను డ్రాప్ బాక్స్లో పెడతారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా 5,94,863 మంది పేర్లను పెట్టారు. వీరిలో 10వ తరగతి ఫెయిల్ అయిన వారు, సార్వత్రిక విద్యాపీఠం, ఐటీఐలు, పాలిటెక్నిక్లో ఉన్న వారి వివరాలు తీసేస్తే 4,85,662 మంది చదువుకు దూరమైనట్లు తేలింది. గత ప్రభుత్వం డ్రాప్ బాక్సులో పెట్టిన వివరాలపై సర్వే చేయించగా ఈ లెక్క తేలింది. ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశామని జగన్ ప్రభుత్వం ఘనంగా చెప్పుకున్నా ఆర్థిక ఇబ్బందులతో 1,75,254 మంది చదువు మానేశారు. బడిలో లేని వారి పేర్లను నమోదు చేసి డ్రాప్ బాక్సులో పెట్టేశారు. ఈ వివరాలతో కూడిన నివేదికను కలెక్టర్ల కాన్ఫరెన్స్లో సమర్పించారు. పాఠశాల విద్యలో విద్యార్థుల సంఖ్య ఎక్కువగా చూపేందుకు, మధ్యలో బడి మానేసిన వారి సంఖ్యను తగ్గించి చూపేందుకు అనేక అడ్డగోలు విధానాలు అమలు చేశారు. పాఠశాల విద్యాశాఖ రూపొందించిన నివేదికలో ఈ వాస్తవాలు బహిర్గతమయ్యాయి. చదువుకు దూరమైన పిల్లల విషయంలో చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం జిల్లా కలెక్టర్లకు సూచించింది. రాష్ట్ర వ్యాప్తంగా 6,178 మంది విద్యార్థులు చనిపోయినా వీరి పేర్లను డ్రాప్ బాక్స్లో కొనసాగించారు. తల్లిదండ్రులు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లడంతో వారితో పాటు వెళ్లిపోయిన పిల్లలు 82,103 మంది ఉన్నారు. వీరు చదువుకు దూరమయ్యారు. అనాథలకు సరైన ఆశ్రయం లేకపోవడంతో 1,632 మంది పాఠశాలలను వదిలేశారు. ప్రాథమిక పాఠశాల నుంచి 3, 4, 5 తరగతులను ఉన్నత, ప్రాథమికోన్నత బడులకు తరలించడం, సమీపంలో బడులు లేకపోవడంతో రవాణా లేక 44,818 మంది చదువు మానేశారు. అసలు పిల్లలే లేకపోయినా తప్పుడు పేర్లు నమోదు చేశారు. వీరికి కొన్ని నెలల పాటు హాజరు వేసి ఆ తర్వాత వీరి పేర్లను డ్రాప్ బాక్స్ లో పెట్టారు. ఇలా 80,278 మంది పేర్లు తప్పుగా నమోదు చేశారు. పిల్లల పేర్లు 2 చోట్ల నమోదయ్యాయి. ఇలా 60,004 మంది ఉన్నారు. చనిపోయిన విద్యార్థుల బాధిత కుటుంబాలకు ఆర్థిక సహాయం, ఆర్థిక ఇబ్బందులతో చదువుకు దూరమైన వారిని రెసిడెన్షియల్ బడుల్లో చేర్పించడం, సంక్షేమ పథకాలను అందించాలని ప్రభుత్వం పేర్కొంది. పూర్వ ప్రాథమిక విద్యలో ఆధార్ లేని విద్యార్థులు 3,719 మంది ఉండగా 1 నుంచి 10వ తరగతి వరకు 29,027 మందికి ఆధార్ నంబర్ లేదని పాఠశాల విద్యాశాఖ పేర్కొంది. ఇంటర్మీడియట్ స్థాయిలో ఆధార్ లేని వారు 973 ఉన్నట్లు అధికారులు గుర్తించారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,67,884 మంది ఉపాధ్యాయులు ఉండగా వీరిలో సగటున రోజుకు 11.34% మంది అనధికారికంగా విధులకు గైర్హాజరవుతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి.